హైదరాబాద్లో real estate రంగం వడివడిగా అడుగులు వేస్తుంది అంటూ నిన్న మొన్నటి వరకు అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో అది తప్పు. హైదరాబాద్లో real estate రంగం పుంజుకుంది. ఇప్పుడు ముంబై అలాగే బెంగళూరుతో పోలిస్తే హైదరాబాద్లో real estate రంగం బాగుంది. అసలు real estate రంగంలో హైదరాబాద్ బెంగళూరుని ముంబైని దాటేసింది అనేటువంటి వార్త వస్తున్నటువంటి నేపథ్యంలో అది ఎలా సాధ్యమైంది అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో 30 సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ real estate expert Nandi Rameswararao గారు. వారితో మాట్లాడదాం. రామేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే.
గతంలో చూసుకున్నట్లయితే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో హైదరాబాద్లో real estate రంగం వడివడిగా అడుగులు వేస్తుంది అనేటువంటి అభిప్రాయం అయితే చాలా మందిలో ఉంది. అయితే అది తప్పు. ఇప్పుడు అసలు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో real estate రంగం భారీగా పుంజుకుంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. వాటికి బలం చేకూర్చేలాగే ఈ ఆర్టికల్ అయితే ఉంది. ఈ ఆర్టికల్ ప్రకారంగా చూసుకున్నట్లయితే real estate రంగంలో హైదరాబాద్ ముంబైని అలాగే బెంగళూరుని బీట్ చేసింది అనేలాగా ఈ వార్త సారాంశం ఉంది. ఏంటి సార్, ఇది ఎలా సాధ్యమైంది?
హైదరాబాద్లో నేను అంత ముందు కూడా చెప్పానండి, real estate ఎప్పుడు కూడా కొద్దిగా 10% తగ్గినా మళ్ళీ 90% పెరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇవాళ చూసుకుంటే ముంబై కానీ, పూణే కానీ, బెంగళూరు కానీ మన పైన ఉండేవి. ఆ మూడింటిని దాటి మనం ముందంజకి వెళ్ళిపోయాం.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు చూసుకుంటే మనకి హైదరాబాద్ మీ సేల్స్ 82,985 కోట్లు జనవరి నుండి సెప్టెంబర్ 2024, అంటే ఫస్ట్ 3 త్రైమాసికాలు. ఓకే, అంటే 82,000 అనేది చాలా పెద్ద అమౌంట్.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Hyderabad beats Mumbai and Bengaluru and Pune in home sales values and selling.
అదే ముంబైలో హైయెస్ట్ 77,653 crores, దాన్ని మనం
77,653 కోట్ల రూపాయల అక్కడ బిజినెస్ జరిగితే, సేల్స్ జరిగితే, ఇక్కడ మాత్రం అంటే హైదరాబాద్లో 82,985 కోట్ల రూపాయల సేల్స్ జరిగాయి.
సేల్స్ ఆల్మోస్ట్ 6,000 కోట్లు పైన జరిగింది. అంటే అంత గ్రోత్ సర్జ్ అయింది అన్నమాట.
ఓకే
అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకుంటే ఈ 51,995 sold in 2024 మొత్తం ఎక్సీడింగ్.
ఓకే. అంటే ఇప్పటి వరకు మనం హైదరాబాద్లో చూసాం.
అది వాల్యూ మాట్లాడుకున్నాం, ఇక్కడ యూనిట్స్ మాట్లాడుతున్నాం.
ఓకే
ఇక్కడ 2024 మొత్తం 12 నెలల్లో ఇక్కడ అయింది ఎంత ఆల్సో మన హైదరాబాద్లో అయింది 51,995, అదే ముంబైలో అయింది 36,849 యూనిట్స్.
ఓకే.
అంటే అక్కడ యూనిట్స్ దాదాపు ఎంత, 38 అలా 13,000 యూనిట్స్. అంటే అక్కడ ఎంత బీట్ ఆల్మోస్ట్ 20% 25% ముందుకు వెళ్ళిపోయాం మనం.
ఓకే.
సో ఆ గ్రోత్ ఎవరైతే
అంటే యూనిట్స్లో కూడా హైదరాబాదే ముంబైని బీట్ చేసింది. అలాగే ఇక్కడ సెల్లింగ్ విషయంలో కూడా హైదరాబాదే ముంబై బెంగళూరుని బీట్ చేసింది. ఇంకొకటి చూసుకున్నట్లయితే లగ్జరీ మార్కెట్ బూమ్ 2024లో చూసుకున్నట్లయితే 698 హోమ్స్ అంటే 10+ CR 10 CR plus.
అవును అవును,
అలాగే టోటలింగ్ వచ్చేసి 10,316 కోట్ల రూపాయలు. Third highest after Delhi NCR and Mumbai.
Luxury homes ఎప్పుడు కూడా ముంబై, ఢిల్లీ కొద్ది కాస్ట్లీ ఉంటుంది. ఎందుకంటే అక్కడ భూమి వాల్యూ మళ్ళా కంటే చాలా ఎక్కువ. సౌత్ మీద మెయిన్ ముంబై, ఢిల్లీ, ఎన్సీఆర్ అనేది చాలా హై ప్రీమియం. కానీ వాళ్ళతో మనం సరిసమానంగా కాంపీట్ చేసుకొని వాళ్ళు ఫోర్త్ ప్లేస్లో నిల్చున్నాం.
Okay
అతి త్వరలో అది సెకండ్, ఫస్ట్కి వెళ్ళే ఛాన్స్ చాలా పుష్కలంగా కనిపిస్తుంది. మనకన్నీ ఫాస్ట్ గ్రోత్ అక్కడ అవ్వట్లేదు.
okay okay.
అది దాని తాలూకు advantage. Next
Office space transactions.
1 million square feet plus, అంటే 2.2 టైమ్స్ పెరిగింది. అంటే 10 రూపాయలు కాస్త 22 రూపాయలు అయింది. సో ఇక్కడ మీరు చూసుకుంటే 2023-24లో 17 మిలియన్ స్క్వేర్ ఫీట్ ఉంది. అట్లనే అందరూ గ్రేడ్ ఏ, గ్రేడ్ బి ఉంది. Grade A supply coming in 2025. Hyderabad coworking segment grew by coworking అంటే బిజినెస్ సెంటర్స్ అని సపరేట్ కొత్త కాన్సెప్ట్. అంటే ఫుల్ ఆఫీసులు కొత్తగా వచ్చేవాళ్ళు ఒక రూమ్, రెండు రూములు తీసుకొని చేస్తారు, తర్వాత పెద్ద ఆఫీస్కి వెళ్తారు. సో అందులో కూడా బాగా పుంజుకుంది 26. అంటే కొత్త కంపెనీలు వస్తున్నాయి. కొత్త కంపెనీలు వచ్చినప్పుడు ఇమీడియట్గా ఆఫీస్ స్పేస్ దొరకదు. అప్పుడు ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు. ఫుల్ ఆఫీస్ చూసుకుంటే లక్షల్లో రెంట్ ఉంటుంది. ఇదైతే 10,000, 20,000, 30, ఒక వర్క్ స్టేషన్ వేసి ఉంటుంది. 10,000, ఒక మూడు కావాలంటే 30,000. బయట అయితే 3 లక్షలు, 4 లక్షలు పెట్టాలి.
Okay
సో స్టార్టింగ్లో ఇది, సో ఇంకా ఇదేంటంటే ఈ సెగ్మెంట్ బాగా పెరుగుతుంది. కోవర్కింగ్ స్పేస్ చాలా సెంటర్లు వస్తున్నాయి, మంచి ప్రాఫిట్లో రన్ అవుతున్నాయి. సో last year చూసుకుంటే 25, 26% పెరిగింది almost.
okay okay okay. Next average property transaction price చూసుకున్నట్లయితే rose 17% from 2023 to 2024. అంటే 2023తో పోలిస్తే 2024లో 17% ఈ యావరేజ్ ప్రాపర్టీ ట్రాన్సాక్షన్ ప్రైస్ అనేది పెరిగింది అన్నట్టుగా ఈ ఆర్టికల్ సారాంశం.
అంటే ఒక యావరేజ్ రేట్ అంటే కొన్ని కొన్ని 50 లక్షలకు ఉండొచ్చు, కొన్ని 60 లక్షలకు ఉండొచ్చు, కొన్ని కోటి రూపాయలు ఉండొచ్చు, కొన్ని కోటి. సో యావరేజ్, వెయిటెడ్ యావరేజ్ లాగా టోటల్గా number of units by turn over చేస్తే యావరేజ్ ప్రైస్ వస్తుంది. అది చూసుకుంటే మనకి వృద్ధి చెందింది. లాస్ట్ 2023 హోల్ ఇయర్కి, 2024 హోల్ ఇయర్కి చూసుకుంటే 17% ఎక్కువైంది. అంటే క్వాంటిటీస్లో కానీ ఆ ప్రైస్ ఏదైతే ఉందో 17% చాలా మంచి గ్రోత్. మన inflation జనరల్ 6-7% ఉంటుంది, బట్ 17% పెరుగుంటే high growth.
Okay okay. Ticket size in Hyderabad north west zone increased from 1.4 CR to 1.7 CR. అంటే 2023తో పోలిస్తే 2024లో ticket size in Hyderabad north వెస్ట్లో వచ్చేసి అంటే 1,40,00,000 నుంచి 1,70,00,000 వరకు అది ఇంక్రీజ్ అయినట్లుగా చూపిస్తూ ఉన్నారు మార్కెట్.
1,70,000. మనం అంత ముందు ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాం కృష్ణ, ఏంటంటే 2023 జనవరిలో, 2024 జనవరిలో 4,554 యూనిట్స్ అయినాయి, 38,000 కోట్ల టర్న్ ఓవర్. అదే జనవరి 2025లో చూసుకుంటే యూనిట్స్ అన్నీ ఉన్నాయి, కానీ వాల్యూ మాత్రం 45,000 కోట్లు అయింది. అంటే 7,000 కోట్లు పెరిగింది. ఆ పెరిగింది అంటే హై అండ్ లగ్జరీ సెగ్మెంట్లో పెరిగింది మనకి. ఆ 1 crore to 1.7 crore అనేది అంటే 30 లక్షలు, ఆల్మోస్ట్ 10% గ్రోత్ ఎక్కువ ఉంది ఆ బడ్జెట్లో కొనేవాళ్ళు. అంతకుముందు 50 లక్షల కోట్లు బిలో తక్కువ ట్రాన్సాక్షన్ జరిగింది 2024లో.
ఓకే, real estate రంగంలో చూసుకున్నట్లయితే the hottest investment hub of 2025 వచ్చేసి హైదరాబాద్ ఉంది.
2020. అవును,
ఏంటి సార్ ఇంత మార్కెట్, హ్యూజ్ మార్కెట్ పెరగడానికి కారణం ఏంటి? ఏంటి అసలు ఇప్పుడు real estate రంగం హైదరాబాద్లో ఎలా ఉంది?
ఇప్పుడు మనం చాలాసార్లు హైదరాబాద్లో real estate rocking. Next 10 years దీని గ్రోత్ ఎవ్వరూ ఆపలేరండి. Nobody can stop. ఎందుకంటే హైదరాబాద్కు ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ ఎమ్యూనిటీస్ కానీ, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఆ క్లైమేటిక్ కండిషన్ కానీ, కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ, కాస్ట్ ఆఫ్ real estate కానీ, ఇవన్నీ పోలిస్తే ఇవన్నిటికంటే మన ఇప్పుడు ఇండియాలోనే మనం తక్కువలో ఉన్నాం. ఇంకా బెంగళూరు మిగతా కలుపుకున్నా సరే హైదరాబాద్ లోయెస్ట్ కాస్టింగ్. మన హైయెస్ట్ ప్రైసింగ్ 20,000 పెడితే చాలా ఎక్కువ, 20-25 వేలు పర్ స్క్వేర్ ఫీట్. బాంబే, బెంగళూరు అన్నీ పోతే మాత్రం మీకు ఎంత ఉంటుంది? 70,000 80,000 కూడా ఉంది. సో మనం ఇప్పుడు కొనుక్కున్న ఇండియాలో మొత్తం మనకు చీపెస్ట్ ప్లేస్ అంటే హైదరాబాద్. So Best place Hyderabad.
okay.
ఎందుకంటే దానికి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దానికి ఉన్న లివింగ్ కల్చర్ కానీ, మన ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది. ఎవరినైనా ఇన్వైట్ చేస్తాం, ఏ జాతి వాడైనా, ఏ సెగ్మెంట్ వాడైనా, ఏ బిజినెస్ వాడైనా మన దగ్గరకు వచ్చి సెటిల్ అవుతారు. So Hyderabad is always being looked as a global real estate destiny. అంటే నెక్స్ట్ ఇక్కడ నుండి గత 10 సంవత్సరాల్లో 10 రూపాయలు 100 రూపాయలు అయింది రియల్ ఎస్టేట్లో. నెక్స్ట్ 10 ఇయర్స్లో 100 రూపాయలు 1000 రూపాయలు అయ్యే సూచనలు బాగా పుష్కలంగా కనిపిస్తాయి. ఎందుకంటే దీనికి తిరగలేదు.
ఓకే.
ఇప్పుడు RRR వచ్చిందంటే అసలు ఇండియాకి సెకండ్ క్యాపిటల్గా దీన్ని కన్సిడర్ చేస్తున్నారు. అంటే ఎంత పెద్ద సబ్జెక్ట్ చూడండి. నరేంద్ర మోడీ
నిజంగా అంటే భారతదేశానికి హైదరాబాద్ గనక రెండవ రాజధానికి గనక మారితే ఇక్కడ real estate రంగం కూడా భారీగా పుంజుకునేటువంటి అవకాశం అయితే కనపడుతుందా?
120% డౌట్, అసలు అది లేకుండానే పెరుగుతుంది. అది వస్తే ఇంక బ్రాండ్ కుమ్ముడే కుమ్ముడే కుమ్ముడు.
ఓకే. ఓకే.
సో ఎందుకంటే సెకండ్ క్యాపిటల్ అంటే ఎన్నో క్వాలిటీస్, ఎన్నో ఫ్యాక్టర్స్ క్వాలిఫై అవ్వాలి. మనకి అవన్నీ ఉన్నాయి. మిగతా ఏ సిటీకి లేని స్పెషాలిటీ మనకు 4 sides, north, east, west, సౌత్లో మనం అన్ని డైరెక్షన్ గ్రో అవుతున్నాం. ఇప్పుడు వెస్ట్ గ్రో అయింది, రాబోయే నెక్స్ట్ 5-10 ఇయర్స్లో ఈస్ట్, సౌత్, నార్త్ కూడా డెవలప్ అయ్యే సూచన. ఎందుకంటే తెలంగాణ మెగా ప్లాన్ చేస్తున్నారు గవర్నమెంట్. అంతకుముందు మనం హెచ్ఎండిఏ మెగా ప్లాన్ చేసాం, హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్. ఇప్పుడు నెక్స్ట్ 25 ఇయర్స్ ఏం చేయాలి, హైదరాబాద్ ఇప్పుడు ఎక్కడుంది, నెక్స్ట్ ఎక్కడికి రావాలి అనేది ఈ ప్లాన్లో, స్టేట్ మెగా ప్లాన్లో మనకు తెలుస్తుంది.
ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే హైదరాబాద్ తగ్గిందన్నా కొద్ది తగ్గినా అదే చూడు పులి
అంటే మిగతా రాష్ట్రాలతో, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇప్పుడు real estate రంగంలో ఉన్న సేల్స్ కంటే కూడా హైదరాబాద్ ఇప్పుడు టాప్లోనే ఉందంటారు.
ఎస్ 100% టాప్లో ఉంది. ఇంకా టాప్ ఇంకా ఇంకా ఇప్పుడు ఏదో ఒకటి రెండు డిఫరెన్స్ ఉన్నాయి, అవి కూడా దాటి ఇప్పుడు ఆల్రెడీ బెంగళూరు మనం మిగతా విషయాల్లో ఐటీలో బీట్ చేసాం.
ఓకే.
మిగతా అంశాల్లో కూడా హైదరాబాద్ చాలా వేగంగా అడుగులేస్తుంది. పులి ఒక అడుగు వెనక్కేసిన 10 అడుగులు ముందుకేస్తుంది. సో మా ఫస్ట్ 9-10 నెలలు కొద్దిగా మందంగా ఉన్నా డిసెంబర్ నుండి మార్కెట్ పికప్ అయింది. ఎవరైనా కొనుక్కోలేదు అంటే ఇంకా వెయిట్ అండ్ వాచ్ ఉంటే ప్లీజ్ కొనుక్కోండి. ఎందుకంటే నెక్స్ట్ 1-2 మంత్స్ రేట్లు పెరిగిపోతున్నాయి. 30 to 35% land మీద పెరుగుతుంది, ప్లాట్ అన్నిటి మీద పెరుగుతుంది, ప్లస్ రిజిస్ట్రేషన్ డ్యూటీ కూడా పెరుగుతుంది. సో ఇంకా ఆలోచిస్తే మరి మీరు అవకాశం కోల్పోతారు బయర్స్.
Okay
సో buyers నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు కొనుక్కోవాలి, ఇంకా తగ్గుతాయి అనుకుంటే మాత్రం నైట్ మేరే.
okay
ఇంకా తగ్గే సూచనలు పెరిగే సూచనలే ఉంటాయి at both private and market prices. So invest చేయాలనుకున్న లేట్ చేయకుండా కొనుక్కోవడం చాలా ఉత్తమం.
okay sir, thank you so much అండి.
Thank you.